రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు వైద్య ఖర్చుల రీయింబర్స్మెంట్ కోసం ఎదురుచూస్తూ తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాదాపు 20,000 అప్లికేషన్లు వివిధ దశల్లో పెండింగ్లో ఉండగా 250 కోట్ల మేర బకాయిలు చెల్లించాల్సి ఉంది. నిబంధనల ప్రకారం ఉద్యోగులకు 3 లక్షలు, పెన్షనర్లకు 2 లక్షల వరకు వైద్య ఖర్చులు డిఎంఈ ఆమోదంతో తిరిగి చెల్లించాల్సి ఉండగా, అంతకంటే ఎక్కువైతే రిలాక్సేషన్ కమిటీ అప్రూవల్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దీనికి ఏడాదికి పైగా సమయం తీసుకోవడంతో క్యాన్సర్, కిడ్నీ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు మరింత కష్టాలు పడుతున్నారు. ఈ సమస్య ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులను మాత్రమే కాకుండా పెన్షనర్లను కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ కింద ప్రైవేటు లేదా కార్పొరేట్ ఆసుపత్రులు చికిత్స అందించకపోవడంతో ఉద్యోగులు స్వయంగా ఖర్చులు చెల్లించి తర్వాత రీయింబర్స్మెంట్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ బిల్లులు ముందు డిపార్ట్మెంట్ హెడ్లు, వైద్య విద్యా సంచాలకులు, డిఎంఈ, ఆయా శాఖల మంత్రులు, చివరకు ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో పడిపోతున్నాయి. ఇక ఉద్యోగులకు డిఎంఈ పరిధిలో గరిష్టంగా 3 లక్షల వరకు విడుదల చేయాల్సి ఉంటుంది. అంతకంటే ఎక్కువ బిల్లులకు చీఫ్ సెక్రటరీలతో కూడిన ఏడుగురు సభ్యుల రిలాక్సేషన్ కమిటీ అనుమతి తప్పనిసరి. ఈ కమిటీ భేటీలు ఎప్పుడు జరుగుతాయో ఎవరికీ తెలియదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కమిటీ సమావేశాలు అరుదుగా జరగడంతో అనుమతులు పొందడానికి ఏడాదికి పైగా టైం పడుతుంది. ఈ ప్రక్రియలో వివక్ష కనిపిస్తుందని ఉద్యోగ సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. ఐఏఎస్ అధికారులు వైద్య ఖర్చులకు వెంటనే జీవోలు విడుదలవుతున్నాయని, ఇతర ప్రభుత్వ ఉద్యోగులు బిల్లులు జిల్లాలు, ఇతర విభాగాల ఉద్యోగులకు మాత్రం జోక్యం జరుగుతుందని అంటున్నారు. ప్రభుత్వ సాధారణ పరిపాలన విభాగంలో కార్యదర్శులతో కూడిన ప్రత్యేక సడలింపులు కమిటీ ప్రతిపాదనలు పరిశీలించడానికి చాలా టైం తీసుకుంటుందని, కమిటీ అనుమతి పొందిన తర్వాత ఫైళ్లు సంబంధిత శాఖలకు వెళ్తాయి. అక్కడ మంత్రులు ఆమోదం పొందిన తర్వాతే చెల్లింపు ఆదేశాలు జారీ అవుతాయి. అయితే కొన్ని శాఖల్లో మంత్రులు సైతం నెలల తరబడి ఫైళ్లను చూడటం లేదని సమాచారం. ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్న కొన్ని మెడికల్ బిల్లులను క్లియర్ చేశారు. ఇక మెడికల్ రీయింబర్స్మెంట్ దరఖాస్తులను క్లియర్ చేసేందుకు ఎక్కువ టైం తీసుకోవడంతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. క్యాన్సర్, కిడ్నీ సమస్యలు వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు చికిత్సలకు డబ్బు ఏర్పాటు చేసుకోలేక ఆర్థిక సంక్షోభంలో బాధపడుతున్నారు. ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ఈ సమస్యలపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఆరోగ్య పథకానికి సంబంధించిన ఉద్యోగులు తమ వైద్య ఖర్చులను తిరిగి పొందేందుకు మెడికల్ రీయింబర్స్మెంట్ పథకం కిందే ఆధారపడుతున్నారు. ఇలాంటి విషయాల్లో ఆలస్యం చేయొద్దని ఉద్యోగులు కోరుతున్నారు. సామాన్య ఉద్యోగులు, పెన్షనర్లు తమ హక్కుల కోసం ఎంతకాలం ఎదురు చూడాలి? ఈ జాప్యం మానవతా దృక్పథంతో సరికాదని అంటున్నారు. ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించడానికి కమిటీలను మరింత సమర్థవంతంగా, రెగ్యులర్గా భేటీ అయ్యేలా చేయాలని, మంత్రులు ఫైళ్లను వేగంగా ఆమోదించాలని కోరుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మెడికల్ రీయింబర్స్మెంట్ అప్లికేషన్లను త్వరగా పరిష్కరించి బకాయిలను క్లియర్ చేయాలని కోరుతున్నారు.